ఈ కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను, ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది వంద సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది ముందు నుంచి అంటే నేను అర్థం చేసుకుంది ఏంటంటే, నేను గత టీం అందరితో కూర్చొని పేషీలో ఉన్న అధికారులందరితో కూర్చొని రిపోర్ట్స్ అన్ని తెప్పించుకుంటే, అంటే యాభై మీటర్లు శంకరగుప్తం డ్రైన్కి ప్యారలల్గా ఉండే గోగన్న మఠం డ్రైన్ గత ప్రభుత్వంలో దాదాపు మాయమైపోయింది అన్నారు. ఇది నిజమేనా? అలాగే యాభై మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు మూడు మీటర్లు తగ్గిపోయింది అన్నారు. ఇది అలాగే కొన్ని చోట్లేమో ఆక్రమణలు ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల భారీ సిల్టేషన్స్ ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల అడ్డుకట్టలు, ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫ్లోని దెబ్బతీసాయి. దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది. భూగర్భ జలాల్లో రివర్స్ ఆస్మాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు ఉప్పు పెరుగుదల తదనంతర పరిస్థితులు దారితీసింది నాకు రిపోర్ట్ ఉంది. అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని, జీవ వైవిధ్యాన్ని పాడు చేసింది. సాయిల్ ఉన్న పిహెచ్ పూర్తిగా మారిపోయింది. ఇది కోనసీమ దానికే కాదు, టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పులా ఉందని చెప్తా ఉన్నారు. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోనసీమ మీద పెడదాం. అంటే నేను దీన్ని చేసి ఒక రాజోలు సమస్య చూడట్లేదు. ఇది కోనసీమకి సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మన, ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు. కొబ్బరి కొట్టంది ఏది ఏ పని చేయం మనం. మీరు మీతోటి ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి, మళ్ళీ ఒకసారి రాసుకున్నది. మేమండి ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నానంటే, నేను మిమ్మల్ని మభ్య పెట్టేసి రాత్రికి రాత్రి మొత్తం కొబ్బరి చెట్లు తీసేసి మొత్తం ఫ్రెష్గా రేపు ఎల్లుండి కల్లా మొత్తం కొబ్బరి చెట్లు వచ్చేస్తాయి అలాంటి అబద్ధపు మాటలు చెప్పడానికి నేను, ఎందుకంటే జెన్జీ సరికొత్త తరం వాళ్ళు మారుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంత కష్టపడ్డా, మీరు ఇంట్లో మీరు అందరూ ఇంత పెద్దలు, మీరు అందరూ కష్టపడ్డా మీ ఇంట్లో బిడ్డల కోసం, మీరు అందరూ ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పై ఏళ్ళు బిడ్డలే ఉంటారు. సో వాళ్ళ కోసం మీరెంత తపన పడుతున్నారు, నేను అంతే తపన పడుతున్నాను. ఈరోజు నేను మీకు ఒకే మాట చెప్పడానికి వచ్చాను, మీకు మీకు అండగా ఉన్నానని చెప్పడానికి వచ్చాను. ఒక నలభై ఐదు రోజులు పండగ పోయింది వచ్చి వెళ్ళిన తర్వాత కోనసీమ రైతాంగం సంబంధించి నేను ఒక ప్రత్యేక ప్రణాళికతో వచ్చి సాధ్య అసాధ్యాలు మీతో అన్ని తెలియజేసి ఏది ముందు ఇమీడియట్ మెషర్స్ ఏమిస్తే రిలీఫ్ ఉంటుంది మీకు, అలాగే కోకోనట్ బోర్డు కానీ వీటన్నిటి మీద ఒక ఒక స్టిపులేటెడ్ టైం లైన్లో ఒక నిర్ణీతమైన సమయంలో నేను మీకు.